ఈరోజుదేవునివాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపించెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. దావీదు జీవితంలో మనందరికీ తెలుసు కదా, అందరి చేత చిన్నవాడు అనిపించుకుని చులకన చేయబడి పక్కకు నెట్టబడే జీవితం. మహా అయితే ఒక సీనియర్ గొర్రె కాపరి అయ్యేవాడేమో, బెత్లెహేము వరకు అందరికీ పరిచయం అయ్యేవాడేమో. కానీ దావీదు దేవుని కృపను పొందుకొనుటను బట్టి అతని పేరును ప్రపంచమంతా మారుమోగేలా దేవుడు చేశాడు, అతని హెచ్చించాడు. ఎక్కడో ఉన్నటువంటి అతని వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెట్టాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు, అభివృద్ధిని ఇచ్చాడు. మరి అతని జీవితంలో ఇంక ఇది లేదనేది లేకుండా అన్నీ ఇచ్చాడు, ఆశీర్వదించాడు. అన్నిటికంటే ముఖ్యంగా పర సంబంధమైన ఆశీర్వాదాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడు. దావీదు వంశంలోనే మన ప్రభువైన క్రీస్తు వారు ఎంతగా దావీదుని హెచ్చించాడో, ఎంతగా దేవి దావీదును దీ కృప చూపాడో. దావీదు ఎప్పుడే కృప మీదే ఆధారపడ్డాడు. దేవుని మాటకు లోబడినప్పుడు, ఆయన మాటకు చెవియొగ్గినప్పుడు మనకు నిబంధన చేస్తాడు. నిత్య నిబంధన ఆయన చేసై ఉన్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? ఆయన ఎప్పుడు మాట తప్పేవారికి ఒక్కసారి మాట ఇచ్చండి, ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే దేవుడు మా ఈరోజు నీతో కూడా నిబంధన చేస్తున్నాడు. నిన్ను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, దావీదుకు చూపిన కృపనే నీకు కూడా చూపిస్తానని నీతో వాగ్దానం చేస్తున్నాడండి. పేదరికాన్ని కోసం భయపడదు, నువ్వు సమస్యల కోసం భయపడవద్దు, ఏ విషయం కోసం నువ్వు భయపడద్దు, ఏ నిందలు నిన్నేమి చేయలేవు, ఏది నిన్నేమి చేయలేవు. ప్రభువు నిన్ను నీ వెంటే ఉంటాడు. నేను నీతోనే ఉంటాను, నిన్ను విడవను, ఎడబాయనని చెప్పాడు కదా. ఇంకెప్పటికీ నీ చెయ్యి పట్టుకుని ఉంటాడు. మనుషులు మనమైనా విడిచిపెడతామో కానీ దేవుడు మనల్ని మట్టికి విడవడండి. దావీదుకి ఎలా కృప చూపాడో తండ్రినే తండ్రి మనకు కూడా అలా యుగ యుగాలు కృపను చూపిస్తాడు. ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి ఒంటరితనాన్ని బట్టి, ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి కానీ ఆర్థిక ఇబ్బందులు బట్టి కృంగిపోవద్దు. దేవుని వైపు చూడు. దావీదు ఎలా దేవుని వైపు లోబడ్డాడో, దావీదు ప్రతిదీ దేవుని చిత్తంలో ఎలాగా ప్రేమించాడో, ప్రతిదీ దావీదు ఎలా దేవుని మందిరంలో నాటబడ్డాడో, ఆరాధించాడో, స్తుతించాడో, ఆయన అనేక అర్పణలు అర్పించాడో, దావీదు కడవరకు యథార్థంగా నమ్మకంగా ఎలా జీవించాడో మనం కూడా అలా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండాలి తండ్రి. దేవుణ్ణి మనం నమ్మకంతో ఉండాలి తండ్రి. లోకంలో బంధువులు, మన బంధువులు, మన ఇంట్లో వారే మనల్ని విడిచిపెట్టినా కానీ దేవుడు మట్టికి మనల్ని విడవడు తండ్రి. ఆయన శాశ్వతమైన కృపతో, ప్రేమతో మనతో ఉంటుందండి. అవును కాదు, శాశ్వతమైన కృపతో మనల్ని నింపుతాడు తండ్రి. మన మీదే ఉంటుంది. మనల్ని నడిపించి, బలపరిచి, దీవించి, అనేక ముందులు మనం మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు తండ్రి. నైనా ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన తండ్రి నైనా, నైనా దావీదుకి ఎలాంటి కృపనైతే చూపించావు తండ్రి నైనా, ప్రతి బిడలకి నాయన నీ కృపను కుమ్మరించండి. ప్రతి బిడలు విశ్వాసంతో జీవించే కృప ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి బిడల చుట్టూ నీ కృపలో ఎత్తి పట్టుకోమని నాయన, ప్రతి బిడలు నీ సన్నిధికి విశ్వాసంతో వచ్చి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపని దయచేయమని, ప్రతి బిడల మీద నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.